సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు తెలుగు పండుగలు, సెలవులు మరియు ముఖ్యమైన రోజులు. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, మాస శివరాత్రి. సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారము, పోలాల అమావాస్య, భాద్రపద అమావాస్య, అమా సోమవార వ్రతం, వైఎస్ రాజశేఖరరెడ్డి వర్ధంతి. సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము, చంద్ర దర్శనం, భాద్రపద మాసం ప్రారంభం. సెప్టెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు గురువారము, ఉపాధ్యాయదినోత్సవం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి, సామవేదోపాకర్మ, మదర్ థెరీసా వర్ధంతి. సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము, వరాహ జయంతి. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు శనివారము, వినాయక చవితి, గణపతి నవరాత్రారంభం. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, ఋషి పంచమి. సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సోమవారము, స్కంద షష్ఠి. సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము, లలితా సప్తమి. సెప్టెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారము, రాధాష్టమి, రాధా జయంతి, దూర్వాష్టమి. సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము, ఉత్తర కార్తె ప్రారంభం. సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు శనివారము, పరివర్తన ఏకాదశి. సెప్టెంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, ఇంజనీర్ల దినోత్సవం, మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతి, కల్కి ద్వాదశి, వామన జయంతి, ప్రదోష వ్రతం, ఓనం. సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు సోమవారము, మిలాద్ అన్-నబీ. హైదరాబాద్లో మిలాద్ అన్-నబీ ఉత్సవాలు వాయిదా సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీకి మార్చడం జరిగింది. ఎం.ఎస్. సుబ్బలక్ష్మి జయంతి. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము, గణేష్ నిమజ్జనం, అనంత పద్మనాభ వ్రతం, అనంత చతుర్దశి, కన్యా సంక్రమణం. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు బుధవారము, భాద్రపద పౌర్ణమి, మహాలయ పక్ష ప్రారంభం, పితృ పక్షం. పాక్షిక చంద్రగ్రహణం భారతదేశంలో కనిపించదు. సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము, ఉండ్రాళ్ళ తద్ది. సెప్టెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారము, సంకష్టహర చతుర్థి, మహాభరణి. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సోమవారము, సద్గురు శ్రీ జిన్నూరు నాన్నగారి జయంతి. సెప్టెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారము, హస్తకార్తె ప్రారంభం. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శనివారము, ఇందిరా ఏకాదశి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, ప్రదోష వ్రతం. సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు సోమవారము, మాస శివరాత్రి.